ఈరోజు ఈ సమావేశం మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం నిన్న పద్దులు బలరామకృష్ణ ఒక ప్రెస్ మీట్ పెట్టి మా యొక్క శాసనసభ్యులు చెక్కంబూరు రాజా గారిని లేని పని ఆరోపణలు చేస్తూ తీవ్రంగా ఖండించడం జరిగింది నిజంగా మరి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం చెందుతున్నాడో కూడా మాకు తెలీదు మతి భ్రమించి ఏం మాట్లాడాలో తెలియక ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ దానికి ఏడు కూడా ఆధారాలు ఉండవు మరి గతంలో గాడల్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో తొడగొట్టి ఒక కేసు ఉంటే నేను రాజకీయాల్లో తక్కువండి అని చెప్పేసి అని చెప్పాడు మరి మేము ఆ యొక్క సీట్ తీసి మరి ఇదిగో ఈ యొక్క కేసు గురించి బయట పెట్టాం నువ్వు ప్రజలకు సమాధానం చెప్పంటే దాని మీద కోరకు ఒక సమాధానం కూడా మీరు అది పోతే మరి లోకల్లో ఉన్నటువంటి ఎంపీటీసీ విషయంలో కానీ సర్పంచ్ విషయంలో కానీ తప్పుడు మాత్రం ఈ ఈరోజు రాజనగరం నియోజకవర్గంలో ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీకి సంబంధించి పద్దెనిమిది మంది సర్పంచ్ల్ని ఎమ్మెల్యే గారు నక్కించి వాళ్ళని పెద్ద స్థాయిలో కూర్చోబెట్టారు అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని పదహారు మంది ఎంపీటీసీల్ని మరి నటించి వాళ్ళ ఎంతో గౌరవ ముందు పెట్టిన ఘనత మా జక్కం కూడా రాజాగారు అదే విధంగా ఆ రోజు మీ యొక్క భార్యను కూడా జక్కంపూడి రాజాగారిని నగించి ఎంపీటీసీగా గుర్తించిన ఘనత కూడా జక్కంపూడి రాజాగారు అది మర్చిపోయి నీ నోటుకు వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు మాటలు మాట్లాడితే ఇక్కడ చూడడానికి ఎవరు సిద్ధంగా లేరు నువ్వు నోరు అతిథిలో పెట్టుకుని మాట్లాడడం నేర్చుకో జక్కంపూడి రాజాగారిని విమర్శించేంత స్థాయి నీకు కాదు నువ్వు రాజకీయం చేయి నువ్వు చేసినటువంటి దోపిడీలు నువ్వు చేసినటువంటి దొంగలు దొంగతనాలు అన్నీ కూడా మేము బయట పెట్టగలను రాజకీయాలతో కేవలం రాజకీయ జక్కంపూడి రాజా గారిని కానీ జక్కంపూడి గణేష్ గారిని కానీ జక్కంపూడి మా తల్లి విజయవామను కూడా ఇందులో నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు ఎంతో ఎంతోమంది ఆడవాళ్ళకి అన్యాయం చేసి ఈ స్థాయికి నువ్వు వచ్చావు అది మేము బయట అది కూడా బోరు అదుపులో పెట్టుకుని మాట్లాడడం నేర్చుకో ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ ఈరోజు నువ్వు మాట్లాడే మాటలో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో నువ్వు ఏది మాట్లాడినా కానీ దేనికి కూడా ఆధారాలు ఉండవు మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాం మళ్ళీ రెండు తర్వాత మూడు నెలల తర్వాత రావడం మళ్ళీ తప్పుడు ఆరోపణలు చేయడం నువ్వు డబ్బులు ఉంటే రాజకీయం అయిపోద్ది అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు జక్కంపుడు కుటుంబానికి ఎప్పుడు కూడా ప్రజల ఆదరణ ఉంది ఎలా కరోనా టైంలో వాళ్ళ కుటుంబం కుటుంబం బయటకు వచ్చి ప్రజల యొక్క ఎంతమంది ప్రాణాలు ప్రాధాన్యత ఘనత జక్కంపూడి కుటుంబమే కరోనా టైంలో గాజనాడు వదిలేసి రాజమండ్రి పాల్పొని ఘనత నీతి నువ్వు జట్టంబూడి రాజాగారి అంతా విమర్శించే స్థాయి మాత్రం నీరు కాదు నువ్వు మళ్ళీ ఇంకోసారి దాని రిపీట్ అయిందంటే మళ్ళీ నీకు తగిన బుద్ధి మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం త్వరలో రానన్న రోజుల్లో రాజనగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అత్యధిక మెజర్టుతో జట్టంబూడి రాజా రాజాగాన్ని మళ్ళీ గెలిపించడం ఖాయం నువ్వు మాత్రం మళ్ళీ గాదాడు చేసి రాజమండ్రికి పోవడానికి మాత్రం నువ్వు అన్నీ కూడా సర్దుకుని ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను ಪ್ಯಾನ್ ಗುರ್ತುಕೆ ಮನ ಓಟು